దేవానాంచ ఋషీణాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శ్రీ గురుభ్యో నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రఖ్యా. ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 14-5-2025 నుండి వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురు భగవానుడు మేషరాశిలోకి మిధున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మిధున రాశిలో ప్రవేశించినప్పుడు ఈయన ఫలితాలు ఎలా ఇస్తాడు? అసలు గురువు అంటేనే మనందరికీ తెలుసు, అత్యంత శుభగ్రహం. భాగ్య 9వ రాశికి, ధనుసు రాశికి, 12వ రాశి అయిన మీనరాశి కూడా ఆధిపత్యం వహిస్తుంటాడు. గురువు అనుగ్రహిస్తే మనకి జాతకంలో అన్ని రకాల శుభ ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే గురువు ఒక్కొక్క రాశిలో 12 నెలలు సంచరిస్తాడు, ఒక్కొక్కసారి 13 నెలలు కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మే 14వ తారీఖు రాత్రి వృషభ రాశిలో ఇప్పటిదాకా సంచారం చేస్తున్న గురువు వెళ్ళి మిధున రాశిలో సంచారం చేస్తున్నాడు. మిధున రాశికి అధిపతి బుధుడు, అంటే బుద్ధికారకుడు. కాబట్టి ఇలా గురువు రాశి మారుతున్నప్పుడల్లా కూడా కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు, కొన్ని వాళ్ళకి కొంచెం కష్ట ఫలితాలు ఇస్తుంటాడు. ఎందుకంటే నైసర్గిక శుభుడు గురువు. గురువు అనుగ్రహిస్తే సంతానం చక్కగా కలుగుతుంది, శుభకార్యాలు, వివాహాలు శుభకార్యాలు జరుగుతాయి, అలాగే ఆరోగ్యం బాగుంటుంది, వృత్తిలో ఉద్యోగాలు వస్తాయి, విదేశీయానాలు జరుగుతాయి, ఇలా అత్యంతమైన బాగా జరుగుతాయి అన్నమాట. అలాగే గురువుకి ప్రత్యేకమైన దృష్టిలు కూడా ఉంటాయి, 5, 9. ఇప్పుడు మిధున రాశిలో సంచరించే సమయంలో 5వ దృష్టి తులారాశి మీద పడుతుంది, 7వ దృష్టి ధనుసు రాశి మీద, అలాగే కుంభరాశి మీద 9వ దృష్టి. ఇలా ఈయన దాని దృష్టి ఫలితాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే గురువు లగ్నంలో కానీ 1, 2, 5, 7, 9, 11 రాశుల్లో సంచారం చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఇస్తాడనమాట. కాబట్టి ఈ గురువు గోచారం మనకి ఎలా జరుగుతుంది? ఈ 14వ తారీఖు రాత్రి గురువు వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి సంచారం చేసి అక్టోబర్ 18 దాకా మిథున రాశిలో ఉంటాడు. ఈ సంవత్సరం అతిచారంతో 19వ తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశి అన్నది గురువుకి ఉచ్చ స్థితి. ఇక్కడ ప్రవేశించి ఈయన ఎగ్జాస్ట్ పొజిషన్ నవంబర్ 11 దాకా ఉంటాడు. తర్వాత మళ్ళీ రెట్రోగ్రేట్ అయ్యి మళ్ళీ జెమినీలో ప్రవేశించి, అంటే మిథున రాశిలో మళ్ళీ ప్రవేశించి డిసెంబర్ 4 దాకా ఉంటాం. తర్వాత మళ్ళీ అక్కడ సంచారం, మళ్ళీ కర్కాటక రాశి, మళ్ళీ రివర్స్ ఇలా మిథున రాశిలోకి సంచారం జరుగుతుంటుంది. ఈ సంవత్సరంలో ఈయన ప్రత్యేకంగా ఏంటంటే 3 రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇది ఒక విచిత్రమైన ఇది మనకి విశ్వావసు సంవత్సరంలో కలుగుతుంది ఇంతటి విశేషం. అలాగే గురువు మనకి అనుకూలిచ్చాడంటే భాగ్యాధిపతి అలాగే వ్యయాధిపతి కూడా అవుతాడు. న్యాచురల్ జుడాయిక్స్ 9, 12 అధిపతి. అలాగే పునర్వసు నక్షత్రానికి ఆధిపత్యం వహిస్తాడు. విశాఖ నక్షత్రానికి, పూర్వాభాద్ర నక్షత్రాలకు కూడా ఆధిపత్యం వహిస్తాడు. ఈయన కర్కాటక రాశిలో ఉచ్చస్థితి పొందుతాడు, మకర రాశిలో నీచ స్థితి పొందుతాడు. ఈ అత్యంత శుభగ్రహమైన ఈ గురువు ఈ రాశి మారటం, ఈ ట్రాన్సిట్ 1 ఇయర్ కూడా ఉంటే మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మేషరాశి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం చెందిన వాళ్ళు మేషరాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. అలాగే వీరికి గురువు మనకి మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కూడా మిధున రాశిలో లోహమూర్తిగా సంచారం చేస్తున్నాడు. ఇలా లోహమూర్తిగా సంచారం చేసేటప్పుడు కొంచెం ఇరుగు పొరుగు వారితో చికాకు లాంటివి ఉండే ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో రజితమూర్తిగా సంచారం, అంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తాడు. ఈ రజితమూర్తిగా సంచారం చేసే చతుర్థ స్థానం ఉచ్చస్థితిలో సంచారం చేసేటప్పుడు కొంచెం శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ శ్రమకి తగ్గ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. తర్వాత మళ్ళీ ఈయన నాలుగో దగ్గర వక్రించి మళ్ళీ మిథున రాశిలో సంచారం సంవత్సరాంతం వరకు ఉంటుంది. దీనివలన ఇక్కడ రజితమూర్తిగా ప్రవేశించి శుభాశుభ ఫలితాలను ఇస్తున్నాడు. అంటే మిథున రాశి అన్నది మేషరాశి వారికి తృతీయ భావం. తృతీయ భావం అంటే సోదరులు, పరాక్రమం, ధైర్యం, ఇరుగు పొరుగు వారు, కమ్యూనికేషన్స్ ఇలాంటి వాటికి ఆధిపత్యం వహిస్తాడు. మేషరాశి వారికి రాశ్యాధిపతి అయిన బుధుడు 3, 6 అధిపతి, తృతీయ షష్టాధిపతి అయ్యాడు. కాబట్టి వీళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే 9, 12 అధిపతి 3లో సంచారం, అంటే దగ్గర దేశ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరంలో వీళ్ళకి గురువు వలన చాలా మటుకు దగ్గర ప్రయాణాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ సహజంగా కొంచెం బద్ధకం కూడా పెరగడం వలన ఉద్యోగంలో కొంచెం పనులన్నీ లేట్ అవుతుంటాయి. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా బద్ధకాన్ని వీడి టైంగా ప్లాన్ చేసుకుంటే కనుక ఉద్యోగంలో మంచి అభివృద్ధి కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం అంతా ఆధ్యాత్మిక విషయాలు చక్కగా పార్టిసిపేట్ చేస్తారు, ఎక్కువగా పెరుగుతాయి. అలాగే ఎక్కువ ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చేయడం కానీ, ఆధ్యాత్మిక సంబంధించిన ట్రిప్స్ చేయడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే మీ స్నేహితులతో కానీ, దగ్గర చిన్నవాడి స్నేహితులు, అలాగే సిస్టర్, సోదర సోదరి వర్గాలతో కూడా చాలా అనుబంధాలు చాలా బలపడతాయని చెప్పొచ్చు, హ్యాపీగా ఉంటారు. అలాగే బిజినెస్లో కూడా మంచి ప్రోగ్రెస్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది, అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈయన దృష్టి మన 7th house మీద కూడా ఉంది. అలాగే 9వ భాగ్యస్థానం మీద ఉంది, 11వ భావం మీద కూడా దృష్టి ఉండటం వల్ల స్పెషల్ దృష్టిలు బిజినెస్లో మంచి ఇంక్రీజ్ అవ్వడం, అభివృద్ధి చాలా బాగా కనిపిస్తుంది. కొత్తగా కావడం, మ్యూచువల్ రిలేషన్స్, ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గడం, ఇలాంటివన్నీ పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. అలాగే ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఈ సంవత్సరం మీకు ఈ గురు గోచార సమయంలో పక్కగా కనిపిస్తోంది. అలాగే ముఖ్యంగా ఈ గురువు అక్టోబర్ 19 తర్వాత మనకు ఉచ్చ రాశిలో సంచారం చేసేటప్పుడు అలాగే ఫ్యామిలీతో కూడా మంచి హ్యాపీగా ఉంటాం కానీ, ఇంట్లో శుభకార్యాలు జరగటం, గృహాది వాహనాలు కొనటం కానీ, తల్లి యొక్క ఆరోగ్య విషయం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయనే చెప్పచ్చు. కేంద్ర స్థితిలో చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. కానీ డిసెంబర్ మనకి 5 తర్వాత మళ్ళీ రెట్రోగ్రేడ్ తిరిగి మళ్ళీ మిధున రాశిలో సంచారం చేసే సమయంలో మటుకు కొంచెం చిన్నపాటి చికాకులు, ఆందోళనలు ఉండే అవకాశం ఎక్కువగానే శుభాశుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అంటే ప్రత్యేకంగా ఎవరి చుట్టుపక్కల వాళ్ళతో కానీ, మీ కొలీగ్స్తో కానీ, ఈ మీ బిహేవియర్ వలన కొంచెం చిన్నపాటి ఘర్షణలు, సంఘర్షణలు వచ్చే అవకాశం, కొంచెం అన్ప్లెజెంట్ వాతావరణం, కొంచెం సహాయ సహకారాలు లోపించడం వల్ల అవి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఎక్స్ట్రా చాలా కాషస్గా ఉండి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి వాళ్ళతో కూడా సంబంధ బాంధవ్యాలు చాలా చక్కగా పెట్టుకోవడానికి అవకాశం చేసుకోవాలి. మొత్తం మీద చూస్తే కనుక ఈ గురు గోచారం మేషరాశి వారికి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే సోదర వర్గాలతో ఇప్పటిదాకా ఏమైనా ఉంటే చికాకులు లాంటివి తగ్గే అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. అలాగే మీకు ఈ మీ ధైర్యం అంటే ఏ భావం ఉంటే ఆ భావం వృద్ధి చెందుతాడు కాబట్టి వ్యాపార సంబంధమైన విషయాలు చాలా బాగున్నాయి. ఎవరైనా మంచి కొత్తగా వ్యాపారాలు ఎక్స్పాండ్ చేయాలన్నా, వివాహ సంబంధమైన విషయాలు ఈ సంవత్సరంలో మేషరాశి వారికి చాలా మటుకు అనుకూలిస్తున్నాయి. అలాగే దూరదేశ ప్రయాణం, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. తీర్థయాత్రలు, స్పిరిచువాలిటీ కూడా చాలా బాగా పెరుగుతుంది. మొత్తం మీద గురుగోచారం శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మొత్తం అంతా అనుకూలమైన ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, గురు సంబంధమైన మంత్రాన్ని ఓం జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం గురుభ్యో గుం గురుభ్యో నమః అట్లా ఏదైనా సరే ఓం గురవే నమః అట్లా ఏదో ఒక మంత్రాన్ని జపించడం ఎక్కువ సార్లు ప్రతిరోజు కూడా చదవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కుదిరినప్పుడల్లా కూడా గోమాత నానబెట్టిన శనగలు తినిపించడం కానీ, గురువుల్ని ఆదరించడం, అలా వేదపట్నం వెళ్ళడం, శివాలయ దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా శివాలయానికి అభిషేకం చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలు ఇవ్వడానికి సందేహం లేదు. అలాగే ఎవరికైనా మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశ భుక్తులు చూసుకోండి. గురువు గోచర మిథున రాశిలో ఏ గ్రహాలు సంచరిస్తున్నాయి, దాని మీద గురు గోచరం ఏ గ్రహాల మీద సంచరిస్తుంది, దాన్ని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత జాతకాలు కూడా చూసుకొని జరుగుతున్న దశాభుక్తులు ఏంటో కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు గురువు అనుగ్రహం కోసం పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా గురువారం నాడు సమస్యలు ఏమైనా ఉంటే కనుక గురువారం నాడు మీరు కనక పుష్యరాగాన్ని కనుక చక్కగా తీసుకొని మీరు చూపించుకొని మీ వ్యక్తిగత జాతకాన్ని మీ ఇండెక్స్ ఫింగర్కి ధరించడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. కాబట్టి సంపూర్ణ గురుగ్రహ అనుగ్రహం మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఉండి అన్ని శుభకార్యాలు జరగాలని ఆశిస్తూ మరొక రాశి గురించి మరొక వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.